నెల్లూరు నగరం స్థానిక తొమ్మిదవ డివిజన్లోని ఎఫ్సీఐ కాలనీ మరియు బంగ్లా తోటలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఎనిమిది తొమ్మిది డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్ కువ్వారపు బాలాజీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాలను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరం టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించే లక్ష్యంగా స్థానిక తొమ్మిదో డివిజన్లోని ఎఫ్సీఐ కాలనీ బంగ్లా తోటల్లో రెండు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలను ప్రారంభించినట్లు తెలిపారు. స్థానికంగా ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నారాయణ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. ఎన్ టీం కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సమిష్టిగా నారాయణ గెలుపుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మా నాయకులు శ్రీ పొంగూరు నారాయణ గారి లక్ష ఓట్లతో మెజార్టీతో గెలిచే లక్ష్యంతో ఈరోజు తొమ్మిదో డివిజన్ పరిధిలో ఎఫ్సీ కాలనీలో ఒకటి, అదేవిధంగా ఈ ప్రాంతానికి ఉత్త తొమ్మిదో డివిజన్ కొత్త ప్రాంతం బంగ్లా తోట ప్రాంతానికి కూడా ఎలక్షన్ సజావుగా సాగాలంటే ఇక్కడ కూడా ఒక పార్టీ కార్యాలయం తీరులో బంగ్లాతోట ప్రాంతంలో ఒక కార్యాలయం ఈరోజు ప్రారంభించడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి రాబో రెండు నెలలు శ్రమించి పొంగూరు నారాయణ గారికి ఏ విధంగా అయితే మనం లక్ష ఓట్ల మెజార్టీ తీసుకురావాలనే ఉద్దేశంతో గత ఆరు నెలలుగా ఏ విధంగా పనిచేస్తున్నారో దానికి పదింతల కష్టపడి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా నారాయణ గారికి నెల్లూరు నగరంలో లక్ష ఓట్ల మెజార్టీ తీసుకొచ్చడం ఖాయం. దీనికి ప్రతి ఒక్కరు కూడా తొమ్మిదో డివిజన్ పరిధిలోని ప్రతి ఒక్క మహిళా కార్యకర్త కావచ్చు, మిగతా మా తోటి సోదర సమానమైనటువంటి పేరుకి ఎన్టీఎం అయినా కానీ మా సొంత సోదరులుగా ఉన్నటువంటి ఎన్టీఎం కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా సమిష్టిగా పొంగూరు నారాయణ గారికి లక్ష ఓట్ల మెజార్టీ లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఆ లక్ష్యాన్ని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేరుకుంటాం కూడా.